ఆళ్లగడ్డ మండలం ఎగువ అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో గత నెల ఇరవై ఆరున జరిగిన హుండీ నగదు చోరీ కేసులో నలుగురు వ్యక్తులు స్వచ్ఛందంగా లొంగిపోయినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. స్థానిక డీఎస్పీ కార్యాలయంలో బుధవారం రాత్రి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేవస్థానంలో పనిచేసే నలుగురు సిబ్బంది శ్రీ స్వామివారి హుండీలో నగదును తీసినట్లు సీసీ ఫుటేజ్ ద్వారా బయటపడడం జరిగిందని ఆయన తెలిపారు. ఆలయ సీఈఓ సుందరరంజన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చోరీకి పాల్పడిన నరసింహ, సుబ్బరాయుడు మరో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి ఎనభై రెండు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. అహోబిలం దేవస్థానంకు సంబంధించి ఏదైనా నేరాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటారని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. కేసును త్వరితగతిన పరిష్కరించిన రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి, ఎస్ఐ వరప్రసాద్ను డీఎస్పీ అభినందించి రివార్డును ప్రకటించారు.
నమస్కారం. ఈ నెల పద్దెనిమిదో తారీఖు అహోబిలం చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సుందరరాజన్ గారు మనకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అహోబిలం టెంపుల్ లోపల కొంతమంది హుండీలో నుంచి డబ్బులు దొంగిలించారనే ఆరోపణలతోటి కంప్లైంట్ ఇచ్చారు. దీంట్లో ఒక ఎయిటీ టూ థౌజండ్ క్యాష్ పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అండ్ అదే కంప్లైంట్లో ఒక నలుగురు మీద అనుమానం ఉన్నట్లు కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. కంప్లైంట్ రాగానే వెంటనే మనం రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా వెరిఫై చేశాము. అందులో మనకి తెలిసిన విషయం ఏమంటే, లాస్ట్ మంత్ ట్వంటీ సిక్స్త్న ఫైవ్ ఫార్టీ నుంచి సిక్స్ టైంలో నలుగురు వ్యక్తులు ఎవరు లేని టైం చూసేసి ఒక ఐరన్ హుక్ తోటి లోపల ఉన్న డబ్బులు తీసి జేబులో పెట్టుకోవటం అనేది క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. సో ఈ సీసీటీవీ ఫుటేజెస్ ఆధారాల మేరకు మనం ఈ నలుగురిని ఈరోజు అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు వచ్చేసి ఏ వన్ ఇరిగెల నరసింహ, ఇతను నరసింహస్వామి విగ్రహం వెనకాల అంబ్రిల్లా పట్టుకునే వ్యక్తి. ఏ టూ సుబ్బరాయుడు, తిరుచెమూదుతూ ఉంటారు. ఏ త్రీ నిరంజన్, టెంకాయలు కొడుతూ ఉంటారు లోపల టెంపుల్లో. ఏ ఫోర్ నిమ్మకంటి ఆచారి. వీళ్ళ నలుగురు కూడా లోపల టెంపుల్లో పనిచేసే వ్యక్తులే. ఈ అఫెన్స్ అనేది లోపల పనిచేసే వ్యక్తులే లక్ష్మీ నరసింహస్వామికి అందరూ ఎవరైతే మన భక్తులందరము దేవుడికి హుండీలో డబ్బులేస్తామో ఆ డబ్బుల్ని వీళ్ళు దొంగిలించడం జరిగింది. సో దీనికి గాను C I Allagadda rural and S I Allagadda rural ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేసి తొందరగా intact recovery eighty two thousand మొత్తం అమౌంట్ కూడా రికవరీ చేసినందుకు అభినందిస్తున్నాము. అలాగే ఈ కేసుకి సంబంధించి చాలా టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ మీద రికవరీ చేసినందుకు గాను గుడ్ వర్క్ రివార్డ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే అహోబిలంకి సంబంధించి మేము cordon and search operations, C C T V cameras మీద కూడా ఫోకస్ చేసి పెట్టిస్తున్నాము. కంప్లీట్ సర్వేలెన్స్ చేసేసి అక్కడ వెహికల్ చెకింగ్ కానీ ఇవన్నీ మనం కండక్ట్ చేస్తున్నాము. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి సంబంధించి ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడినా కానీ ఖచ్చితంగా ఆళ్లగడ్డ పోలీస్ అయితే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. వాళ్ళపైన ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాము.